సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ తమీం అన్సారియా కోరారు.
గుంటూరు కార్పొరేషన్ పరిధిలో నమోదవుతున్న డయేరియా కేసులు ఒకే ప్రాంతం నుంచి లేవని స్పష్టం చేశారు. ఆరోగ్య సంబంధిత సమస్యలు, అతిసార, డెంగ్యూ, మలేరియా వంటి ఏ సమస్యలు ఉన్నా కంట్రోల్ రూమ్ నెంబర్ 08632234014 నెంబర్కు సమాచారం ఇవ్వాలని సూచించారు. అలాగే ప్రస్తుతం డయేరియా కేసులు నమోదైన ప్రాంతంలో వైద్య సిబ్బంది ప్రత్యేక దృష్టి సారించారని వెల్లడించారు.
నిన్న జీజీహెచ్లో ఒక 33 కేసెస్ రిపోర్ట్ అయి ఉంది. అది కూడా మొన్నటి రోజు 2 రోజుల వచ్చిన కేసెస్. బట్ అవి అన్నీ కూడా 33 కేసెస్ కూడా స్పొరాడిక్ కేసెస్, ఒకే చోటు నుంచి వచ్చిన కేసెస్ కావు. 17 లొకేషన్ నుంచి వచ్చిన కేసెస్. ఫ్యాక్ట్ అంటే ఇప్పుడు వారు అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. వారు ఎక్కడ నుంచి రిపోర్ట్ అయి ఉందో ఆ చోట్ల వాటర్ టెస్టింగ్ కూడా చేయించాము. వాటర్ శాంపుల్స్ కూడా తెచ్చి ఇప్పుడు ల్యాబ్కి పంపించి ఉన్నాము. ప్రజలు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ప్రిలిమినరీ రిపోర్ట్ ప్రకారం డాక్టర్ ఇచ్చేది అది ఫుడ్ కంటామినేషన్ వలన వారికి వచ్చింది అని చెప్పడం జరిగింది. ఇంకా కూడా జాగ్రత్తగా ఉండడానికి ఆ అన్ని ఏరియాస్లో కూడా వాటర్ శాంపిల్స్ చేసి ఉన్నాము. అదేవిధంగా శానిటేషన్స్ ఇంకా ఇంటెన్సిఫికేషన్ చేసి ఉన్నాము. ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ద్వారా అక్కడ ఉన్న పైప్ లీకేజెస్ ఏదైనా ఉందా లేదా అని చెక్ చేయమని చెప్పి ఉన్నాము. వాటర్ టెస్టింగ్ ఫోకస్ చేస్తున్నాము. అదేవిధంగా ఆల్ the medical ఆఫీసర్స్ని కూడా అలర్ట్ చేసి ఉన్నాము. ఎక్కడైనా కేసెస్ ఇలాంటి రిపోర్ట్ అయితే వెంటనే అక్కడ ఉన్న చుట్టుపక్కల ఏరియాలో కూడా సర్వే చేసి ఇమీడియట్గా రిపోర్ట్ చేయడం. ఇప్పుడు జిల్లాలో కూడా ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి అక్కడ అన్ని డిపార్ట్మెంట్ సిబ్బందిని కూడా అక్కడ కూర్చోపెట్టి సిచ్యువేషన్ని కంటిన్యూస్గా ఫాలో చేస్తాము. మీడియా కూడా విజ్ఞప్తి ఏంటంటే ఏదైనా కేసెస్ ఇలాంటివంటే ఒకసారి ఫ్యాక్ట్ని చెక్ చేసుకుంటూ రిపోర్ట్ చేయండి. Because ప్రజలు ఎక్కువ ప్యానిక్ అవ్వడానికి ఆస్కారం ఉంది కాబట్టి మీరు కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కు సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.